అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ వంకాయ టమాట దోసకాయ రోటి చట్నీ అండి. చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే అసలు గుజ్జు బాగా వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది అన్నంలోకి, అసలు మీరు వదలరు కూడా. దోశల్లోకి కానీ సూపర్గా ఉంటుంది, ఇడ్లీలోకి కానీ ట్రై చేయండి. ముందర పచ్చిమిరపకాయలు, ధనియాలు ఒక స్పూన్ వేసి వేయించి ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో ఒక అర స్పూన్ ఉప్పు వేసి మనం వంకాయలు నూట యాభై గ్రాములు తీసుకుని ముక్కలు కోసుకుంటున్నామని కడుక్కుని దీంట్లో వేసుకుంటే ఉప్పు ఉంటే మనకి కండ్రెక్కదనమాట. సగం వేగిన తర్వాత రెండు టమాటాలు ముక్కలు కోసుకుని వేసి మనం మూత పెడితే, తిప్పి మూత పెడితే మనం తొందరగా మగ్గిపోద్దండి టమాటా వంకాయ. ఇప్పుడు మనం దోసకాయ కోసుకుందాము. నేను పావు కేజీ దోసకాయ తీసుకుంటున్నానండి. మనం చూసుకోవాలి కదా, చేదాము కండ ఇత్తనాలు రెండు బాగున్నాయండి, అందుకని మొత్తం వాడేస్తున్నాను దోసకాయ. గింజలు ఉంటే చాలా బాగుంటుంది పచ్చడి. సగం ముక్కమో చిన్న ముక్కలుగా కోసుకుంటున్నానండి, సగం ముక్క పెద్ద ముక్కలుగా కోసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు వంకాయ టమాటా మనకు మగ్గుతుంది కదా, దాంట్లో కొంచెం జీలకర్ర ఒక స్పూన్ వేసి ఆరేడు వెల్లుల్లి గబ్బాలు వేసి కొంచెం లైట్గా వేపి కొత్తిమీర కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుందండి మనకి గ్రైండ్ చేసినప్పుడు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోపు మిక్సీ జార్ తీసుకుని మనం వేపినవి ఉన్నాయి కదా, ధనియాలు ప పచ్చిమిరపకాయలు వేసి మనం కొంచెం ఉప్పు, కళ్ళుప్పు ఒక స్పూన్ వేసుకుని లేదా సాల్ట్ వేసుకోండి, చింతపండు కొంచెం వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు మనం వంకాయ టమాటా కొత్తిమీర వేయించుకున్నాం కదా, అది కూడా వేసి మళ్ళీ గ్రైండ్ చేయాలి. ఇలా మెత్తగా పేస్ట్ అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడు మనం దోసకాయ ముక్కలు వేసి మళ్ళీ మిక్సీ పట్టాలండి, మళ్ళీ గ్రైండ్ చేయాలి. బాగా మెత్తగా పేస్ట్ అయిపోద్దండి, అన్నీ బాగా గ్రైండ్ అవుతాయి అన్నమాట ఇలాగా. ఇప్పుడు మనం దీన్ని బౌల్లో తీసుకుని ఇప్పుడు చిన్న చిన్నగా ముక్కలు కోసుకున్నాం కదా దోసకాయ ముక్కలు, అవి వేసుకుని కలుపుకోవాలి బాగా. అసలు చాలా బాగుంటుందండి, నేను అన్నానని కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి, అంత బాగుంటుంది పచ్చడి అసలు. ఇప్పుడు మనం దీనికి పోపు వేసుకుందాము. మనం ఆయిల్ రెండు స్పూన్లు వేసి కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, సాయమనపప్పు, పసుపు, వెల్లుల్లి గబ్బాలు రెండో మూడు దంచి వేసి, కరివేపాకు, కొత్తిమీర వేసి లో ఫ్లేమ్లో వేయించుకుంటే ఏంటంటే బాగుంటుందండి. అంటే పోపు దినుసులు అంతా కరకరలాడతాయి అనమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే పైన నల్లగా అయిపోయి లోపల వేగదనమాట. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ పోపు వేసిందంతా వేడి తగ్గిపోవాలండి. వేడి మీద వేస్తే మనకు నీరు వచ్చేస్తుంది దోసకాయ, అందుకని మొత్తం ఆరిపోయిన తర్వాత అప్పుడు ఈ పచ్చడిలో మనం ఈ పోపు వేసుకుని తింటే అసలు సూపర్గా ఉంటుందండి. అసలు మీరు వదలరు, అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి అండి ఈ విధంగా. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ my channel.